మొక్క బాగా పెరిగిన తర్వాత ఇలా మనము ప్రీనింగ్ చేసేయాలి ప్రీనింగ్ చేసిన తర్వాత ఇలా మనకు కొమ్మలు అనేది వస్తాయి కదా అవి పక్క పక్కనే మనం ఇలా నాటేస్తూ ఉంటే చక్కగా మొక్క గుబురుగా బాగా హెల్తీగా పెరుగుతుందండి అంటే కంటైనర్ కూడా పెద్దగా అవసరం లేదు దీనికి ట్వల్వ్ ఇంచెస్ అయితే సరిపోతుంది ఇలా చక్కగా ఆకులు పెరగడానికి మొక్క బాగా హెల్తీగా పెరగడానికి ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుందండి అంటే రెగ్యులర్గా ఇచ్చే అంటే బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా అలాగే రైస్ పర్మంటెడ్ వాటర్ అలాంటివి ఇస్తూ ఉంటే సరిపోతుందండి అయితే దీంతో పాటు మనం సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి అంటే వెల్ డ్రైన్ ఉండాలి మట్టి గుళ్ళ ఉండాలి మట్టి అనేది గట్టిగా ఉండకూడదు మనం వాటర్ అలా పోస్తే అలా చక్కగా కిందికి కారిపోతూ ఉండాలి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఏంటంటే మరో మొక్కకి వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ అనేది ఉండాలి అలాగే ఏ కంటైనర్ అయితే మనం తీసుకుంటున్నామో ఆ కంటైనర్ కి ఎక్కువ హోల్స్ అనేది ఉంచాలి అలాగే డ్రైనేజ్ అనేది చాలా ప్రాపర్ గా ఉండాలండి